ఫ్రెండ్స్ వీడికి ఫోన్ కావాలంట ఫ్రెండ్స్. అప్పాడి ప్రశాంత్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫోన్ ఫోన్ అంటున్నాడు ఫ్రెండ్స్. ఈ పనుకొని ఉంది ఫ్రెండ్స్. బాగున్నారా ఫ్రెండ్స్? కనొస్తున్నానా? Hi friends, Appadi Prashanth channel like చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, నీళ్ళు పోసుకోవాలి, పొద్దుపోయింది ఫ్రెండ్స్, సాయంకాలం ఇది. డబ్బా నీళ్ళు కానీ రాలేదు కదరా, ఎప్పుడు తిప్పొచ్చావురా?
అబ్బా నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. వద్దుందా?
అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్.
అది జ్వరం కుట్టేస్తుందా? జ్వరం కుట్టేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా అమ్మ వచ్చేటప్పుడు బొబ్బట్లు తెచ్చి. ఇదిగోండి ఫ్రెండ్స్, తింటారా ఫ్రెండ్స్? తినండి. హాయ్ ఫ్రెండ్స్, ఎగండి ఫ్రెండ్స్, బొబ్బట్లు తింటున్నాడు. అట్టు జీపి ఎగండి ఫ్రెండ్స్, అట్టే ఆడే ఉండి నిలబడి జీపి వెనక్కి జరిగి వెళ్ళు.
అయిపోయింది బాబు పోయింది.
తొర్రు ఫ్రెండ్స్, తొర్రు తొర్రు ఇదిగోండి ఫ్రెండ్స్, తింటున్నా.
అయిపోయింది
అవి పెడితే వస్తాయి మరి.
అయిపోయింది
ఇంకా డబ్బులు వచ్చేది, వాటికి డబ్బులు రావా?
ఆ.
అయిపోయింది. అయ్యా అయ్యా నీళ్ళ ఫోన్ కాదు, మొబైల్లో ఫోన్ చేశారు.
వాటర్ తాగుతున్నాను ఫ్రెండ్స్. ఎవరు చేశారా?
ఓ అదిగో ఫోన్ చేశారు.